మిత్రులారా, నమస్తే తెలంగాణ పేపరోనికి రోజు రోజుకి పూరా సిగ్గు శరము సీము ఎత్తురా లేకుండా వస్తున్నది. వాడు ఏం రాసిండు ఒకసారి మనం చూస్తే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే హైదరాబాద్కు IT వచ్చింది అంట. ఈయన గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మనం అంగిలాగేసుకుంటున్నామంట, లేకపోతే అంతకుముందు బత్తెలు ఉంటుంటిమంట. ఇంత చిల్లర వార్తలు, ఇంత బద్మాష్ వార్తలు ఇంకా ఏ పేపర్ రాయదు. కేటీఆర్ ఇవన్నీ నువ్వు చేపిస్తుండొచ్చు మీ అప్పని ఆకాశానికి ఎత్తడానికి, కానీ నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకో, మీ అప్ప కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీడీపీ పార్టీలో ఉండి చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేసేటప్పుడే ఆనాటి భారతదేశ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్లో హైటెక్ సిటీ పునాదికి బీజం పడింది బిడ్డ, నీవు గుర్తుపెట్టుకో. రాజీవ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ముంబై కావచ్చు, పూణే కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, ఈ ప్రధాన నగరాల్లో భవిష్యత్తులో IT ఎగుమతులను, ఐటీని విస్తరింపజేయాలని చెప్పి ఆనాడే హైదరాబాద్లో హైటెక్ సిటీ పునాది పడ్డది. తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెంచి పోషించిండ్రు. రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ మహానగరంలో ముఖ్యంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి వేల కోట్ల నిధులు ఇవ్వడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి గారు ఔటర్ రింగ్ రోడ్ కట్టడంతో పాటు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ తీసుకురావడంతో పాటు మెట్రో రైలు, ఇట్లా ప్రపంచంలోనే ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి కంపెనీలు ఇక్కడికి రావడానికి కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి పునాది బీజం అని చెప్పొచ్చు. ఈరోజు హైదరాబాద్లో సంవత్సరానికి 2 లక్షలకు కోట్ల పైగా IT ఎగుమతులు అవుతున్నాయంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ముందు చూపు చర్యలు. మీరు వచ్చి ఏం చేసినారు? మీరు పీకిందేంది, నాటిందేంది? మీరు రాకన్నా ముందే హైటెక్ సిటీ ఉన్నది, మీరు రాకన్నా ముందే రహేజ IT park ఉన్నది, మీరు రాకన్నా ముందే ఇక్కడ ప్రపంచంలోనే టాప్ మోస్ట్ కంపెనీలు అయినటువంటి మైక్రోసాఫ్ట్ కావచ్చు, విప్రో కావచ్చు, టీసీఎస్ కావచ్చు, టీసీఎల్ కావచ్చు, ఇట్లా వేల సంస్థలు ఈ హైదరాబాద్ వేదికగా పెట్టుబడులు పెట్టినాయి. మీరు వచ్చి పీకింది ఏంది, నాటింది ఏంది? ఎవరికో ఉడితే నా బిడ్డ నా బిడ్డ అని ముద్దాడినట్లుంది మీది, కానీ అంతకన్నా మీరు ఏం పీకింది లేదు. మీరు డ్రామాలు వేసుకొని బంద్ చేయండి. ఇంకా నయ్యము కంప్యూటర్ని కూడా మా అప్పనే కనుక్కున్నాడు, దాంట్లో చిప్పు నేను కనుక్కున్నా. పెద్ద పెద్ద కంపెనీలకు అన్నిటికీ ఓనర్లు మేమే, మైక్రోసాఫ్ట్ మాదే, టీసీఎస్ మాదే, విప్రో మాదే, ఇట్లా చెప్పలేరు. సిగ్గుదాపిన రాతలు, ఇది దిక్కుమాలిన పేపరు. ఇట్లా రోజుకు రోజు వాళ్ళే వాళ్ళ జాకీలు పెట్టి అయ్యని కొడుకు కొడుకుని అయ్యే లేపుకుంటారు అన్నట్లు. ఒకసారి చూడండి ఏం రాస్తాడు, KCR విజన్ కేటీఆర్ మిషన్ అంట, ఐటీకి ఐకాన్. ఇలా విజన్ల వల్ల ఇంత వచ్చిందంట. దిక్కులేని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మిగులు బడ్జెట్తో మీ చేతుల రాష్ట్రాన్ని పెడితే మీ విజన్తో 8.5 లక్షల కోట్ల అప్పులు చేసిండ్రా, ఈ రాష్ట్రానికి చిప్ప చేతికిచ్చిండ్రా. ఇంత దిగజారి రాతలు రాస్తే, ఇంత లంగా రాతలు రాస్తే, ఇంత బగ్వాసు రాతలు రాస్తే దీన్ని పేపర్ అనాలనా, టిష్యూ పేపర్ అనాలనా, ఇక ఏమనాలో మాకైతే అర్థమైతే లేదు. మీరు పీకుడుగా అయింటే హైటెక్ సిటీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడక్కడ ఈ నానక్రామ్ కూడా కావచ్చు, ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అయిండే. మీరు కూడా అటు సైడు మీ గజ్వేల్ సైడో, సిరిసిల్ల సైడో, సిద్దిపేట సైడో హైటెక్ సిటీ మాదిరి ఇంకొక IT corridor కట్టేస్తుండే, ఎందుకు కట్టలేదు, ఎందుకు పీకలేదు, ఎందుకు ఈ ఓవర్ యాక్టింగు, ఎందుకు ఇట్లా లంగా వార్తలు దొంగ వార్తలు రాస్తారు? మీరు చూడండి, మీరు కట్టిన బిల్డింగ్ ఏంది, మీరు తెచ్చిన కంపెనీలు ఏంటివి? నయం ఇంకా అమెజాన్ కూడా మాదే అనలేరు, గూగుల్ కూడా మాదే అనలేరు. ఇక కొన్ని రోజులు అయితే చెప్తారేమో ఫేస్బుక్ మాదే, యూట్యూబ్ మాదే, ఇన్స్టాగ్రామ్ మాదే, ట్విట్టర్ మాదే, ఇట్లా కూడా చెప్తారు. మీరు కొన్ని రోజులు అయితే చెప్పేటోడు చెవిటోడు అయితే ఇన్నటోడు ఏం బేకైతే, ఇన్నటోడు చెవిటోడు అయితే చెప్పేటోడు ఏం బేకైతే చెప్తాడంటే అట్లున్నది మీ వ్యవహారం. కాబట్టి ఇటువంటి లంగ వార్తలు దొంగ వార్తలు జర బంద్ చేస్తే బాగుంటుంది. మీరు వీకింది ఏం ఇందులో. ఈరోజు కూడా చూసుకున్నట్లయితే మిత్రులారా, ముఖ్యమంత్రి Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి కంపెనీలతో ఈ రోజు కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్ మహానగరంలో పెట్టుబడులు పెడుతున్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం రాజీవ్ గాంధీ గారు దానికి పునాది వేస్తే ఈ హైదరాబాద్ మహానగరంలో ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి కాంగ్రెస్ పార్టీ కట్టించినటువంటి ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఈ ప్రాంతంలో ఐటీలకు ఇస్తున్నటువంటి రాయితీలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సమశీతోష్ణ ఉష్ణోగ్రత కావచ్చు, ఇవన్నీ కలిసి హైదరాబాద్లో పెట్టుబడులు పెడుతున్నాయి. దీని వెనకాల మీరు వీకింది ఏంది, మీరు కట్టలు కట్టింది ఏంది? ఎవరికో ఉడితే నా బిడ్డ అని మీ ఖాతాలు వేసుకోవడం ఎందుకు? మరి నీవు ఇంత పీకుడు కానివి, ఇంత పెద్ద పెద్ద సంస్థలు పెట్టింటే నువ్వు అమెరికాలో ఉద్యోగం పెట్టి వదిలేసి అయితే రాకుంటేవి కదా. ఇంత ప్రపంచంలోనే టాప్ మోస్ట్ కంపెనీలు ఉంటే మరి ఇప్పటికీ మీ పిల్లల్ని తీసుకుపోయి అమెరికాలో ఎందుకు చదివిపిస్తున్నావు కేటీఆర్? డ్రామాలు కట్టి పెడితే బాగుంటాయి.
పుష్కరానికి ముందు ఎట్లుండే తెలంగాణ, ఉపాధి వెతుక్కుంటూ వలసపోయిన యువత, జాబ్లు రాక రోడెక్కిన నిరుద్యోగులు, సాఫ్ట్వేర్ అంటే బెంగళూరు పూణే వైపు చూడాల్సిన దుస్థితి. సన్నాసి, నీవు అమెరికాలో చిప్పలు కడుక్కునేటప్పుడే ప్రపంచంలోనే అత్యంత పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి సత్యం కంప్యూటర్స్ను కూడా హైదరాబాద్లో స్థాపించిండ్రు. ఎట్లుండేనంట, ఎట్లుండే మీ బతుకులు, ఇప్పుడు ఎట్లున్నాయి మీ బతుకులు గజ్జెప్పు. 2014 కన్నా ముందు మీ ఆస్తులన్నీ, ఈరోజు మీ ఆస్తులన్నీ. ఆ రోజు డొక్కు స్కూటర్ మీద తిరుగుతుండ్రి, పాస్పోర్ట్ బ్రోకర్ చేస్తుండ్రి, అమెరికాలో నీ చిప్పలు కడుక్కుంటుంటే ఇవి మీ చెల్లెలు బ్యూటీ పార్లర్ నడుపుతుండే, మీ బావకు పేరగాని చెప్పులు కూడా దిక్కు లేకుండే. ఈరోజు మీ దగ్గర వేల కోట్ల ఆస్తులు వచ్చినాయి. మిగులు బడ్జెట్తో మీ చేతుల రాష్ట్రాన్ని పెడితే దాన్ని అప్పుల కుప్ప చేసి చిప్ప చేతికిచ్చి మీ ఆస్తులు పెరిగినాయి, ఈ రాష్ట్రానికి అప్పులు పెరిగినాయి. మరి నీవు ఇంత ఐటీలో పీకిరితనం చేసింటే 8.5 లక్షల కోట్ల అప్పులు ఎక్కడికి వెళ్ళి అవుతాయి బిడ్డ? దానికి సమాధానం చెప్పరు. కానీ ఎవరో చేసిన దాన్ని వాళ్ళ ఖాతాలు వేసుకుంటారంట సిగ్గులేని వాళ్ళు. ఇంకేం రాస్తాడు? సకల భయాలతో పెట్టుబడులకు ముందుకు రాని సంస్థలు వచ్చిన పట్టించుకొని ప్రభుత్వాలు పైనాపిల్ బిల్డింగ్ ఒకటి కట్టి తెలంగాణ ఏదో ఉద్ధరించినట్టు పోజులు ఇస్తున్నారంట. ఇట్లా వీళ్ళు ఈ దొంగలు ఈ లంగలు ఏం చేస్తారంటే ప్రతిరోజు ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, నాకు దక్కంది ఇంకోనికి దక్కొద్దు అన్నట్లు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైతే ఈ కల్వకుంట్ల కాలకేయులు అధికారాన్ని కోల్పోయినరో మరుక్షణం నుంచే ఈ తెలంగాణ రాష్ట్రం మీద విషం జిమ్మే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి పోయిన తర్వాతనంట పెట్టుబడులు వస్తలేవంట. ఈ దొంగలు రావద్దని కోరుకుంటారు. సిగ్గులేని వెదవల్లారా, ముఖ్యమంత్రి Revanth Reddy గారు, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షల కోట్ల పెట్టుబడులు ఈరోజు హైదరాబాద్కు వస్తున్నాయి. మొన్నటికి మొన్న చూసుకున్నట్లయితే ప్రపంచ గ్లోబల్ సమ్మిట్ని కూడా హైదరాబాద్ ఫోర్త్ సిటీలో నిర్వహిస్తే వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. తర్వాత దావోస్లో జరిగినటువంటి పెట్టుబడుల సదస్సులో కూడా ఇండియాకు ఈ హైదరాబాద్ మహానగరానికి వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. దావోస్లో ఏ రకంగా అయితే ప్రపంచ పెట్టుబడుల సమ్మిట్ను నిర్వహిస్తున్నారో భవిష్యత్తులో కూడా అటువంటి సమ్మిట్ను హైదరాబాద్లో నిర్వహించాలని చెప్పి Revanth Reddy గారు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారికి ఆదేశాలను కూడా ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి కూడా 2 రోజులు హైదరాబాద్లో ఒక బయో సదస్సును కూడా నిర్వహించబోతున్నారు. వేల కోట్ల రూపాయలు IT రంగంలోగానే కాకుండా ఫార్మా రంగంలో కూడా పెట్టుబడులు పెట్టడానికి ఈ ప్రభుత్వం అన్ని ప్రోత్సాహకాలను ఇస్తుంది. మీలాగా నిండా తిని ఫామ్ హౌస్లో బొక్క బోర్ల ఎల్లేలకల అనుకోవట్లేదు.
దానికి పీకినరాట, నాటినరాట, కట్టలు కట్టినరాట. ఆయన గారు 10 ఏళ్ళ అధికారంలో ఉంటే ప్రగతి భవన్లు ఉన్నాడు, లేకపోతే ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఎన్నడు పరిపాలన మీద దృష్టి పెట్టిండు, ఎన్నడు పెట్టుబడులను తెచ్చిండు, ఎన్నడు దావోస్కి వెళ్ళిండు, ఎన్నడు అమెరికాకి వెళ్ళిండు, ఏడా గ్లోబల్ సమ్మిట్లు నిర్వహించిండు, ఆయన ఫామ్ హౌస్లో నిర్వహించిండా? ప్రతిరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద విషం కక్కుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దని చెప్పి వీళ్ళు కుట్రలు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగాన్ని కూడా వీళ్ళు నీరు గార్చే విధంగా ఈ దొంగ పత్రికల్లో వార్తలు రాపిస్తున్నారు మీరు. కాబట్టి ఇకనైనా ఇటువంటి దొంగ వార్తలు, లంగ వార్తలు, లప్పుటు వార్తలు బంద్ చేస్తే బాగుంటుంది. ఇట్లా మొత్తం దొంగ వార్తలు రాస్తారంట్లా. చూడండి, ఇంకొకటి ఏం రాస్తాడు, బీఆర్ఎస్ పాలనలో ఐటీకి చిరునామాగా నిలిచిన రాష్ట్రం, హైదరాబాద్కు వరుస కట్టిన వందలాది దిగ్గజ కంపెనీలు. బీఆర్ఎస్ పరిపాలన కన్నా ముందే వేల కంపెనీలు ఈ హైదరాబాద్కు వచ్చినాయి. దీంట్లో మీరు వీకింది లేదు, నాటింది లేదు, కట్టలు కట్టింది లేదు, కోళ్ళ ధర్మింది లేదు. కాబట్టి మీరు ఏదంటే ఇది ఒక టీ హబ్ ఒకటి కట్టినట్లున్నారు, అంతకన్నా మీరు ఎక్కేం పొడిచింది లేదు. మీరు రాకన్నా ముందే లక్షల కోట్ల పెట్టుబడులను, సంపదను ఈ IT రంగంలో హైదరాబాద్లో సాధించినాం. దాంట్లో మీరు ఓడిచింది ఏంది? ఇట్లా రాపిస్తుంటారు అన్నట్ల. KCR లేకుంటే ఇక ప్రపంచం అంతా అడక తింటుండే, కేసీఆరే కనుక లేకుంటే కంప్యూటరే లేకుండే, KCR లేకుంటే మనమంతా మళ్ళా ముడ్డికి లాగు చుట్టుకొని ఉంటుండేవి, కేసీఆరే కనుక లేకుంటే ఈ ప్రపంచం మొత్తం తలకిందులు అవుతుండే. KCR రాకన ముందే ఎప్పుడో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడే అంతరిక్షంలోకి కూడా రాకెట్లను మోసుకెళ్ళేటటువంటి ఇస్రోని కూడా స్థాపించింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. కేటీఆర్ని గుర్తుపెట్టుకో. ఈ రోజు ఆ రోజు కాదు, ఎప్పుడు అమెరికోడు 1950-60 ఆ టైంలోనే వాళ్ళు చంద్రమండలం మీదకి రాకెట్లను తీసుకుపోయినరు. దీంట్లో మీ పీకుడతనం ఏంది, మీ కట్టలు కట్టకమేంది? ఇక నయం KCR ఉంటేనే మనం ఈరోజు బతుకుతున్నాం. ఇక KCR లేకుండా మనం ఇవ్వడం గాలి కూడా పీల్చుకోము. KCR లేకుంటే మనం ఇవ్వడం బువ్వ కూడా తినకుంటేమి, అంతకుముందు మన్ను తిని బతుకుతుంటిమి. ఈ ప్రపంచాన్ని రక్షించడానికి యేసు ప్రభు కన్నా అత్యంత శక్తివంతమైనటువంటి నాయకుడు మా అయ్యా, గాంధీ తాత కన్నా గొప్పోడు, లోక రక్షకుడు, ఈ లోకానికి పాపులను రక్షించడానికి వచ్చిండు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకోవడానికి వచ్చిండు. ఇవన్నీ చెప్పలేదు పాప నయం. సిగ్గులేని రాతలు, లంగరాతలు, దొంగ రాతలు. ప్రతిరోజు ఒక్కటి కూడా పనికొచ్చే వార్త రాయదు మిత్రులారా ఈ పేపరు.
దేశవ్యాప్తంగా IT రంగం అనేటటువంటిది ఊపు వచ్చింది. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఎవడు ఆపడన్నట్లు అది కామన్గా వస్తుంటుంది. దానికి మీరు చేసేది అవప్ప మీ అయ్యా ఏదన్నా బిల్ గేట్స్ లాగా మైక్రోసాఫ్ట్ లాగా ఏదన్నా ఒకటి పెద్ద కంపెనీ స్థాపించి వేల కోట్ల ఆస్తుల్ని ఒక IT company స్థాపించింటే నిజంగా అనుకుంటుంటే మేము ఒక రతన్ టాటా మాదిరిగా. కానీ ఇవేం చేయకుండా ఇక మేముంటేనే వచ్చినాం మేముంటేనే వచ్చినాం అంటే ఈ దేశ ప్రధానమంత్రి ఏమైపోవాలి? ఇట్లుంటుంది అన్నట్ల ఈ లంగా వ్యవహారము, ఈ దొంగ వ్యవహారము. ఇవన్నీ ఈ బిల్డింగ్లు అన్నీ కూడా ఈడేసిండు కదా, ఈ బిల్డింగ్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2004 నుంచి 2014 వరకు నిర్మించినాయి. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నిటి ఇట్లా కలరింగ్ ఇస్తుంటారు అన్నట్ల. దేశంలో ప్రతి 3 IT ఉద్యోగుల్లో తెలంగాణ వాటానంట. IT ఎగుమతుల్లో పెరుగుదల 299% అంట. నిజంగా చెప్పాలంటే మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇన్ని లక్షల IT ఉద్యోగులు, ఇంతమంది ఇంజనీర్లు అయినరంటే కూడా దానికి కారణం, ఇంతమంది డాక్టర్లు అయినరంటే కూడా కారణం ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదోడు ఇంజనీర్ కావాలి, ప్రతి పేదోడు డాక్టర్ కావాలని చెప్పి కార్పొరేట్ విద్యని వారికి దగ్గర చేయడానికి ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ అనేటటువంటి ఒక పథకం తీసుకొని వచ్చి ప్రతి పేదోడు ఉన్నతమైనటువంటి నాణ్యమైనటువంటి విద్యని అందించిండ్రు. కాబట్టే ఈరోజు ప్రపంచంతో ఐటీలో ఈరోజు మన తెలుగు ప్రజలు పోటీ పడుతున్నారు. దీన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ కూడా అమలు చేసినాయి కాబట్టి ఇంతమంది నాణ్యమైనటువంటి ఇంజనీర్లు, ఇంత నాణ్యమైనటువంటి IT ఉత్పత్తులు ఈరోజు ఇక్కడ సృష్టించబడ్డాయి. దానికి వీళ్ళు వీకిందేంది, వీళ్ళు నాటిందేంది? కాబట్టి మీరు ఎన్ని దొంగ ప్రచారాలు చేసినా, ఎన్ని లంగ ప్రచారాలు చేసినా మిమ్మల్ని ఎవ్వడు నమ్మడు. దయచేసి వీడియోని చూస్తున్నటువంటి మిత్రులు కూడా ఒకసారి గట్టిగా లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూస్తూనే ఉండండి SNTV.